అందరికీ నమస్కారం. రేపు సంక్రాంతి పండుగ సందర్భంగా నేను మా బాబాయ్ ఇక్కడైతే షాపింగ్కి అయితే వచ్చాం. గోరంట్ల సూపర్ మార్కెట్కి వచ్చి మన ఆశ్రమంలో కావాల్సిన సరుకులు అయితే తీసేసుకున్నాం. ఇక్కడ తీసుకున్న తర్వాత బిల్ వేయించి వెంటనే మార్కెట్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే మనం రేపు వంటలు చేయడానికి, రకరకాల వంటలు చేయడానికి కూరగాయలు కావాలి కదా, అందుకోసం కూరగాయలు అయితే తీసేసుకొని మనం ఇంకా కావాల్సినవి అయితే కొన్ని తీసుకొని ఆశ్రమానికి అయితే వెళ్ళాం. అవి ఏమేమి తీసుకున్నామో మీకైతే నెక్స్ట్ ముందు వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసారని అయితే అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మా బాబాయ్ ఈరోజు మా అందరైతే వెళ్ళి బయటికి షాపింగ్ అయితే చేశాం కదా. ఎందుకంటే రేపు ఫెస్టివల్ కాబట్టి మనకు కావాల్సిన సరుకులన్నీ అయితే తీసుకొచ్చాం. ఏమేమి తీసుకొచ్చామో ఇప్పుడు మీ ముందుకైతే తీసుకురావాలనుకున్నాం. ఒకసారి ఇటు రండి. మనమైతే షుగరు, దాలు ఇలా కావాల్సినవన్నీ ఇవి సరుకులు అంటే మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, కొన్ని తక్కువ ఏమున్నాయి అవి అయితే తీసుకున్నాం. ఇంకైతే కూరగాయలు అన్నీ తీసుకున్నాం. ఆకుకూర, అలానే కరివేపాకు, చెరుకులు. ఎందుకంటే మన సంక్రాంతికి సాంప్రదాయం కదా చెరుకు తినాలా అని, మన ఆంధ్ర వాళ్ళ పండగ కాబట్టి చెరుకులు. ఇంక ఇవి మన తినడానికి పేపర్ ప్లేట్స్, అంటే గెస్ట్స్ ఎవరైనా వస్తారు కాబట్టి వాళ్ళకి గ్లాసులు. ఇంకా అట్లనే అవన్నీ అయితే టెంకాయలు, పూజా సామాగ్రి అన్నీ అయితే తీసుకొని వచ్చాము. రేపైతే మనము ఏమేమి వంటలు చేస్తాము, రేపు మన పండగ ఎలా చేస్తాము అన్నీ మీ ముందుకైతే తీసుకొని వస్తాం.
ఈరోజు సంక్రాంతి పొద్దున్నే అందరికీ అయితే సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే ఇక్కడ చూడండి, పొద్దున్నే 6:30కి మా అత్తలు, ఇద్దరు అత్తలు అవ్వాతాతలకి అందరికీ దోశలు అయితే వేస్తున్నారు చూడండి. అత్త దోశ ఒకటినే, దోశలోకి ఏం చేస్తున్నారు?
దోశలోకి పితికిపప్పు కూర.
ఓకే, ఇక్కడ మా మామ కూడా సపోర్ట్ ఇస్తున్నాడు మా అత్త వాళ్ళకి, మా అమ్మ తమ్ముడు. ఇక్కడ చూడండి మన బాబాయ్ ఏం చేస్తున్నారు. బాబాయ్ ఏం చేస్తున్నారు మీరు?
బాబు ఈరోజు సంక్రాంతి పండగ కాబట్టి మరి trust ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి వేడి నీళ్ళతో వాళ్ళకి స్నానాలు చేయించడానికి.
ఓహో, వేడి నీళ్ళు మీరు కాంచిస్తున్నారా?
ఇస్తున్నాము పిల్లలకి.
ఓకే ఓకే,
త్వరగా రెడీ కావాలా, పండగ కదా ఈరోజు.
Okay okay. ఇప్పుడు మా పిన్ని అయితే ఇక్కడ మన ఆశ్రమం ముందు ముగ్గులు అయితే స్టార్ట్ చేసింది. ఇది కంప్లీట్ చేసినాక కూడా మన ముగ్గులు ఎలా చేసిందో ఒకసారి అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. పిన్ని ఎంతసేపట్లో వేసేస్తావు?
హాఫ్ అన్ అవర్ నాన్న.
హాఫ్ అన్ అవర్ పడుతుందా? ఓకే సరే పిన్ని.
ఇప్పుడైతే మనమైతే పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తున్నాం. అంటే మనము మన ఆశ్రమంలో కృష్ణుడు అలాగే వినాయకుడు విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ బయట పెట్టి మనమైతే అవ్వాతాతలు పిల్లలందరూ కలిసి ఇప్పుడు పూజా కార్యక్రమం అయితే చేస్తున్నాం. అలానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు చూడండి. అంటే వీళ్ళు కూడా మన ఫ్యామిలీ మెంబర్సే. అందరు ఫ్యామిలీ మెంబర్స్లోకి మళ్ళీ ఇంకొక కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే యాడ్ అయ్యారు. అందరు కలిసి ఇప్పుడైతే చేస్తున్నాం. లోపలైతే ఇబ్బంది కదా, అందుకోసం బయట అయితే చేస్తున్నాం. చూడండి ఇక్కడ ముగ్గులు అయితే మా పిన్ని వేసింది. అప్పుడే ముగ్గు నేను ఫుల్ వీడియో చూపిస్తాను, కానీ ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. ఇదంతా మా పిన్ని అయితే ముగ్గులు అయితే వేశారు. ఇప్పుడైతే మనం పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేద్దామా? ఓకేనా బాబాయ్?
రైట్.
భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
మరి సంక్రాంతి సందర్భంగా పూజా కార్యక్రమంలో వినాయకుడికి, కృష్ణుడికి అందరూ కూడా పూలు తీసుకొని పూలు చల్లి మరి వారికి నమస్కారాలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. సంక్రాంతి పర్వదినం సందర్భంగా trust ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మన శ్రావణ్ కుమార్ గారు ఆ హారతిని మన వినాయకుడికిను కృష్ణుడికి ఇస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
పిల్లలు హారతి తీసుకోండి, బాగా ముక్కోండి. పూలు ఇక్కడ వేద్దండి, పూలు దేవుడికి వేస్తారు మళ్ళా.
తర్వాత ఆ ఇచ్చిన పూలన్నీ కూడా స్వామివారికి సమర్పించి వన్ బై వన్ వన్ by వచ్చి సమర్పించి స్వామివారికి ముక్కోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అట్లా హారతి
పిల్లలు మీరు ఒక్కొక్కరు వచ్చి అట్లా అట్లా వచ్చేసి అట్లే వెళ్ళిపోండి.
ఇట్లా వచ్చి ఒక్కొక్కరు ఇక్కడ ఇక్కడ వేయనమా, ఇక్కడ దేవుడికి వేసి ఇట్లా నీకు వెళ్ళిపోదురు.
ఏ ముక్కోండి,
హారతి అక్కడ ఇంకొక దేవుడికి ఇక్కడి నుంచి వేసారండి, ఏం కాదు. ముక్కో బాగా ముక్కో.
ముక్కో ఇటురా ఇటురా, మీరు ఎంత వన్ బై వన్ రెండు ఫాస్ట్గా రావాలా.
ఇట్లా వెళ్ళిపో, తొక్కదండి, ముగ్గు తొక్కకుండా వెళ్ళిపోండి. ముగ్గు తొక్కకుండా అట్లా వెళ్ళిపోండి మా, ఇట్లా వెళ్ళిపోండి, బాగా ముక్కోండి.
బాగా చదువు రావాలా మాకి, విద్యా బుద్ధులు ప్రసాదించాలా స్వామి వినాయకాన్ని ముక్కోండి.
మీరందరూ ఇప్పుడు అయిపోయినాక వెళ్తే మళ్ళీ టిఫిన్ పెడుతుంది అమ్మ, తిందురు, సరేనా?
వన్ బై వన్ వన్ రావాలి.
మనమైతే ఇప్పుడు 11:30 టైం అయిపోతుంది కాబట్టి అవ్వాలకి పాపము తినకుండా ఉండలేరు కాబట్టి ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి అవ్వాల టిఫిన్ లేట్ అవుతుంది అని చెప్పి పూజాకారం అయితే ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసాం.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఇప్పుడు పూజా కార్యక్రమం చేసుకున్నాం. తర్వాతి కార్యక్రమాలు మన గంగిరెద్దులు తదితర సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. మరి పిల్లలు టిఫిన్ అనంతరం మరి ఆ కార్యక్రమం కూడా కొనసాగింపులో భాగంగా చేస్తామని తెలియజేసుకుంటాం.
అలాగే సంక్రాంతి గురించి మీరు మన అవ్వాతాతలకి పిల్లలకి తెలియజేయాలి బాబాయ్.
ఓకే, తప్పకుండా.
ఓకే.
మనం ఈరోజు ఏం స్పెషల్ ఫుడ్ వండామో ఒకసారి ఇక్కడైతే చూడండి. దోశ, పితికిపప్పు చార, అలానే పొటాటో రైస్, అనపకాయలు, శనక్కాయలు, అలానే దేవుడికి వండిన నైవేద్యం ప్రసాదం కూడా ఇక్కడైతే మనందరికీ అయితే వడ్డించాం చూడండి.
మనమైతే అప్పుడే పూజా కార్యక్రమం అయితే అయిపోయింది. మనమైతే రకరకాలైన వంటలు చేసుకొని తినేసాం కదా. ఇప్పుడైతే మన గోవర్ధన్ బాబాయ్, అలానే మన సుంకు నరసింహులు, మన మారుతి ఒక చిన్న స్కిట్ చేసి సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారు, ఎందుకు సంక్రాంతి రోజు గంగిరెద్దు వచ్చి ఏం చెప్తారు అనేది వీళ్ళు ఒక స్కిట్ రూపంలో అయితే మనకు మీ ముందుకైతే తీసుకొస్తున్నారు. ఒక్కసారి మనం అయితే వీళ్ళని ఎంకరేజ్ చేద్దాం. ఇప్పుడైతే స్కిట్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా బాబాయ్?
ఓకే,
ఓకేనా? Okay okay.
అయ్యా అయ్యా, ఎవరక్కడ?
ఏమయ్యా, నేను వాచ్మెన్ నేను.
అయ్యా, మేము గంగిరెద్దులో వచ్చినాము. ఈరోజు సంక్రాంతి పండగ కదా, అమ్మవారి కోసం వచ్చామయ్యా. ఒకసారి అమ్మవారు పిలిస్తే మేము గంగిరెద్దుతో పాటు రాముణ్ణి పిలుచుకొని వచ్చి అమ్మవారి కోసం కొన్ని బియ్యము మనకు కావాల్సిన వస్తువులు అడుగుతామయ్యా.
ఓకే ఉండు, నేను మా అమ్మని అడిగేసి వస్తా.
అట్లాగే అయ్యా,
మామా, గంగిరెద్దులు ఈరోజు పండుగ కదమ్మా, వచ్చినారు మా.
ఏమయ్యా? అవునా? వస్తే మంచిదే కదా, ఈరోజు పండగ రోజు రాముడు వస్తే లోపల రమ్మని చెప్పండి, ఓకేనా? పో.
అమ్మ మీతో రమ్మన్నది, రాలంటారు.
సరేనయ్యా. ఒరే రాముడు, ఈరోజు సంక్రాంతి పండగ రా. మన మంజులమ్మ trust దగ్గరికి వచ్చాం. అమ్మ అన్నదాత అన్నపూర్ణేశ్వరిగా పేరుగాంచిందిరా ఈ ప్రాంతంలో. ఒకసారి మన సంక్రాంతి పండుగ సందర్భంగా అమ్మని పిలిచిరా రాముడు, పిలిచమని చెప్పురా అమ్మని.
అమ్మని పిలుసు,
అమ్మని పిలిచి రాముడు.
అమ్మని పిలుసు.
అమ్మగారికి నమస్కారములు, దండాలు తల్లి, దండాలు.
నమస్కారం నమస్కారాలు. యా ఊరు మీది?
మేము పనిగండ ప్రాంతంలో గంగిరెద్దు తీసుకొని ప్రతి సంక్రాంతికి మరి ధాన్యము, పొలములు, మరి వస్తువుల కోసము ప్రతి పండుగ రోజు కూడా మేము సంక్రాంతి పండుగ రోజు వస్తున్నాం తల్లి. ఈ పెనుగొండ ప్రాంతంలో అంతా నీ పేరు మారిమోగిపోతాను తల్లి.
అవునా?
నువ్వు అన్నదాతవని, 10 మందికి అన్నం పెడతావని, ఇక్కడ అవ్వాతాతలు అందరూ కూడా నీ యొక్క ఆశ్రమంలో సేదతీరుతున్నావని, మరి ఇక్కడికి పోతే మా రాముడు గారు మంజులమ్మ దగ్గరికే వెళ్ళాలని ఆయన ప్రొద్దున్న నుంచి కూడా మరి ఉత్సాహంగా ఉన్నాడు తల్లి.
పెనుగొండనా మీది?
కాబట్టి మీ యొక్క ఆశ్రమానికి వచ్చినాం తల్లి. ఈ ఆశ్రమంలో మా రాముడు గారు వచ్చినందుకు మీరు మంచిగా ధనము, ధాన్యము, మరి ఏదో ఒకటి మరి మిగతా మనకి ఇంకొక రాముడిని ఇచ్చినా కూడా మేము సంతోషంగా తీసుకెళ్తాం తల్లి.
మాకుండేది ఒక రాముడే మేము ఇచ్చేకి. సరే మీరు వచ్చినారు కదా, మేమేమేమి వెళ్ళా అవి ఇస్తాంలేండి.
సరే అమ్మగారు.
గంగిరెద్దు వచ్చిందమ్మా, గంగిరెద్దుకి ఏమేమి తెస్తావో తీసుకొని రండి అమ్మా. నీకే పసుపు కుంకుమ పెట్టుకో, తీసుకొని పోతారు కదా. పసుపు కుంకుమ పెట్టి కింద పెట్టుకో,
అమ్మా నమస్కారములు తల్లి. రాముడు గారిని పూజించండి తల్లి. మరి సంక్రాంతి రోజున రాముడు గారిని పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తుంది తల్లి. మన రాముడు గారు సంక్రాంతి రోజున మీకు ఆశీర్వదించడానికి మీ trust కి వచ్చింది తల్లి.
పెట్టే అన్ని.
రాముడు, అమ్మ పలహారం పెడుతుందిరా, తింటున్నావా రాముడు? మన అమ్మగారు వచ్చేసి ధనధాన్యాలు మరి వస్త్రాలు తెచ్చారా మన కోసము. రాముడు గారు వింటున్నావా? అమ్మగారు వచ్చారు నీ కోసం. అమ్మగారు మా యొక్క గంగన్నకి ఆ భీము సమర్పించండి అమ్మగారు. అట్లాగే ధాన్యం తెచ్చింది చూడరా అమ్మ, ఎన్ని డబ్బులు. అందుకే అన్నపూర్ణేశ్వరి అనేది మంజులమ్మ గారిని. ఆమెకి అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు చిరకాలం వర్ధిల్లాలని కోరుకో రాముడు.
చీర
అలాగే నీకు పట్టు వస్త్రం తెచ్చిందిరా అమ్మగారు. దగ్గర దగ్గర 10,000 రూపాయలు పట్టు వస్త్రం తెచ్చిందిరా నీకోసము రాముడు.
అటుపండి మళ్ళీ అటుపండి అటుపండి.
పాడురా పాడు రాముడు, అమ్మ వచ్చిందిరా మంజులమ్మ గారు, నీకోసము సంక్రాంతి రోజున ధనము వస్త్రము అన్నీ సమర్పించినారా. అమ్మగారి కీర్తి ప్రతిష్టలు ఎలుగెత్తి పాడరా రాము. అమ్మగారికి ఈసారి వచ్చే సంక్రాంతి కల్లా కోటాను కోట్ల రూపాయలు రావాలిరా అమ్మకి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలిరా అమ్మకి. ఇంకా ఆయుర ఆరోగ్యాలు సంపూర్ణ ఆయుర ఆరోగ్యంతో ఉండాలిరా. వారి కుటుంబం అంతా పిల్ల పాపలు అందరూ కూడా సుఖంగా ఉండాలిరా. వారి కుమారుడైనటువంటి శ్రావణ్ కుమార్ కూడా మంచి సమాజ సేవకుడురా. అమ్మగారు మీరు రాముడికి సమర్పించినటువంటి ధనము ధాన్యము చాలా ఎక్కువగా ఇచ్చారు తల్లి. మీ శతకోటి వందనాలు తల్లి.
నమస్కారాలు నమస్కారాలు.
మళ్ళీ సంక్రాంతి పండుగ వస్తాం, తిరిగి వస్తాం తల్లి.
ఓకే అప్ప, ఓకే.
రాముడు గారు అమ్మగారి దగ్గర సెలవు తీసుకోరా, అమ్మగారి దగ్గర సెలవు తీసుకో. అరే ఒరే గంగన్న, ఒరే సుంకన్న, ఈరోజు మనం ఆశ్రమం దగ్గరికి వచ్చాము. అమ్మ అయితే మనకి దండిగా ఇచ్చిందిరా, ధనం ఇచ్చింది, ధాన్యం ఇచ్చింది, అలాగే పట్టు వస్త్రాలు సమర్పించిందిరా. మనకి ఈ సంక్రాంతి పండుగరా. నిజంగా చూడరా ఎన్ని డబ్బులు ఇచ్చిందో అమ్మగారు. అందుకే రా అమ్మని అన్నపూర్ణేశ్వరి అనేది ఈరోజు ఆ trust అంత బాగా జరుగుతుందంటే అమ్మ చలివేరా. మనం ఇంక చింతపానపల్లి చూసుకొని ఆ గ్రామం చూసుకొని మళ్ళా మనము రాత్రి అవుతుందిరా, మన గ్రామానికి వెళ్ళిపోదాము సుంకన్న గంగన్న.
సరే బాబాయ్.
ఓకే, ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా Manjula women charitable trust ఆధ్వర్యంలో ప్రొద్దున్న నుంచి కూడా మిమ్మల్ని అలరించడానికి అందరూ కూడా సుఖంగా హ్యాపీగా సంతోషంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాం. మరి అందులో భాగంగా గంగిరెద్దు వేషం వేసి మరి తెలుగు సాంప్రదాయాల్లో భాగంగా గంగిరెద్దు వాళ్ళు మన కుటుంబానికి వస్తే ఎలా ప్రవర్తిస్తారో ఈ వీడియోని కూడా మీకు ఇప్పుడు తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.